रेडु राज् हुजु रेडु राज् ఏ రకంగా అదుపు తప్పిపోతే అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఎంతగా దిగజారిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెలాల్లో మన కంటి మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం ఈరోజు నిజంగా ఈ ఘటన చూస్తే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తాయి అనంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అనేక సంఘటనలు ఒకసారి గమనించినట్లయితే ఆ ప్రతి సంఘటన కూడా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు వ్యతిరేకంగా ఏ గొంతు వినిపించినా కూడా ఆ గొంతు అడగదొక్కే కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వైఎస్ఆర్సిపికి సంబంధించిన మంత్రు మాజీ మంత్రుల మీద మాజీ ఎమ్మెల్యేల మీద నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తూ ఉన్నాడు ఏ రకంగా వాళ్ళని జైళ్ళల్లో పెడతా ఉన్నారు ఏ రకంగా చట్టాన్ని చేతులకు తీసుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది అనడానికి రాజ్య ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న సత్యం ఆ రకంగా ఆ రకంగా రెడ్ముకు రాజ్యాంగాన్ని నువ్వు ఉపయోగించి వాడుకునే ఉపయోగపెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దారుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాలిలో జరిగిన ఘటన సరే రాష్ట్రంలో భయానక పరిస్థితుల మధ్య తెనాలిలో అసలు ఏం జరిగింది తెలాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతుల్లోకి ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నవారు దెబ్బలు తిన్నవారు రాకేష్ అనే పిల్లోడు గోమా రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబురోలు జాన్ విక్తి అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అనగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అనేది ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉన్నాడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్లో తాను తాను చేస్తా ఉన్నాడు హైదరాబాద్లో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లోడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాత పాతయ్యి ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన ఒక పాత కేసులు వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడంనా ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా నా హైదరాబాద్లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడును చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చారు ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ మెకానిక్ చదివిన పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చినారు వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ జాన్ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు బార్ కౌన్సిల్ లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నది ఈ పిల్లాడు చూడడానికి పిల్లడు పిల్లాడు వచ్చాడు ఈ పిల్లాడితో పాటు ఈ పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి ఖరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాల పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ అక్కడ తాను కూడా ఉండడు తాను కూడా మంగళగిరిలో ఉంటాడు ఈ బాబు ఈ బాబురా అదర్వైజ్ మోనే కరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడ్డానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టైనానికి ఇదే ఐతా నగర్లో అంబేద్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే ఐటానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు తాను సివిల్ డ్రెస్ లో తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు వీళ్ళ వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా అని చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కేసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రెస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు జాన్ విక్టర్కి సంబంధించిన ఫోన్ నాకునే కార్యక్రమం చేశాడు బా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ తీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అందరితో ఆగిపోయింది ఎవరి దారి కొద్దీ వాళ్ళు వెళ్ళిపోయారు జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబులాలతో పాటు అదే మన కరీముల్లాతో పాటు కలిసి అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు మళ్ళీ మరుసటి రోజు ఇది జరిగింది ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఏప్రిల్ ఇరవై ఐదో అంటే మరుసటి రోజున ఎంతటి దారుణం జరిగిందో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా మరుసటి రోజున ఇరవై ఐదో తారీఖున ఇదే కానిస్టేబుల్ వీళ్ళతో పాటు మరికొందరు పోలీసులు ఏకంగా మంగళగిరికి వెళ్ళారు మంగళగిరికి వెళ్ళి విక్టర్ను అంటే జూనియర్ అడ్వకేట్ను అదే మాదిరిగా ఖరీమున్నాను వీళ్ళిద్దరిని కొట్టుకుంటూ తీసుకొచ్చారు వైకుల్లో కొట్టుకుంటూ తీసుకొచ్చారు తీసుకొచ్చి ఆ రోజు రాత్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లో రాత్రి అంతా కూడా వీళ్ళను కొట్టారు అంటే ఇరవై ఐదో తారీఖున రాత్రి అంతా కూడా వీళ్ళని కొట్టారు కొట్టిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున అంటే మరుసటి రోజు ఇరవై నాలుగు ఘటన జరిగింది ఇరవై ఐదులో తీసుకొచ్చారు ఇరవై ఐదున స్టేషన్లో వేసి కొట్టారు ఇరవై ఆరో తేదీకు ఇరవై ఆరో తారీఖున స్టేషన్కు దగ్గరలోనే ఉన్న నగర్ రోడ్డు మీదకి తీసుకెళ్ళి రోడ్డు మీద మళ్ళీ కొట్టారు రోడ్డు మీద ఈ పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోయి షేమింగ్ చేస్తూ షేమింగ్ చేస్తూ అంటే వీళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకుంటూ వీళ్ళని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది ఇదే ఘటన ఇదే ఘటన తెనాలి టూ టౌన్ సిఐతో పాటు తెనాలి టూ టౌన్ సిఐతో పాటు పక్కనే ఉన్న మరో పోలీస్ స్టేషన్ సిఐ కూడా వీళ్ళని కొత్త వారిలో వీళ్ళిద్దరూ ఉన్నారు